హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ shop complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన లేడీస్ చాయిస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా చక్కగా షేర్ చేసాము. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు Matha Padmavathi textiles. Present festival season and wedding season కి పెట్టుబడి శారీస్ అండ్ పట్టు శారీస్, ఉప్పాడ ఐటమ్ మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తున్నామండి. Ladies choice ద్వారా ప్రజెంట్ ఉన్న లేటెస్ట్ ఐటమ్ మొత్తం చూపిస్తున్నాము చూడండి. అండ్ మా షాప్ అడ్రస్ వచ్చి Gudivadavari veedi, one town madam, one town అండి, వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో మాతా పద్మావతి టెక్స్టైల్స్ అండి. అండ్ మా షాప్ టైమింగ్స్ వచ్చేసి రెగ్యులర్ గా morning ten thirty to eight thirty వరకు ఉంటుందండి. అండ్ సండేస్ కానీ ఏదైనా ఫెస్టివల్ టైంలో only half day madam, morning ten thirty నుంచి వన్ థర్టీ వరకే ఉంటుందండి. అండ్లోకి వెళ్తాం, చూపిస్తాం.
ఈరోజు ఏం షేర్ చేస్తున్నారండి?
ఇదంతా ఫ్యాన్సీ ఐటమ్ అండి, కంచి బార్డర్ తో వస్తుంది. ఒకటి శాంపిల్ గా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. లైట్ వెయిట్ తో వస్తుందండి ఈ ఐటమ్.
మంచి ఆరెంజ్ షేడ్ అండి.
అవునండి, పళ్ళు పాట అండి,
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, అంతా శారీ.
ఇదంతా శారీ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ వస్తుందండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. ఇందులో సిక్స్ టు సెవెన్ డిజైన్స్ ఉన్నాయండి. ఆ సిక్స్ టు సెవెన్ డిజైన్స్ మొత్తం ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఈ శారీ వచ్చి కేవలం రెండు వందల ఎనభై ఐదు రూపాయలు madam, two eighty five.
Two eighty five.
And ఈ శారీకి ఏంటంటే మనకి కంచి బార్డర్ వస్తుందండి.
ఓకే,
ఇప్పుడు అందులో ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్ మేడం ఇవన్నీ.
కలర్స్. కొరియర్ ఇస్తున్నారు అండి?
అవునండి, సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తున్నామండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మన దగ్గర లేదు మేడం. ఇందులో వచ్చేసిన డిజైన్స్ కూడా అండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. మన షాప్కి కొంచెం పార్కింగ్ ఫెసిలిటీ కష్టం అండి. మన షాపుకి రావాలంటే రథం సెంటర్ వైపు కెనాల్ రోడ్డు సైడ్ నుంచి రావచ్చండి. అక్కడ మనకి ఆపోజిట్ లో కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ రెండు ఉన్నాయండి. మన షాప్ దగ్గర అయితే పార్కింగ్ ఫెసిలిటీ కొంచెం కష్టంగా ఉంది, అందుకని ముందుగానే ఇంటిమేట్ చేసి చెప్తున్నానండి. కొంతమంది అవుట్ ఆఫ్ సిటీస్ నుంచి వచ్చే వాళ్ళు పార్కింగ్ కి ఇబ్బంది పడకుండా కెనాల్ రోడ్ లో గవర్నమెంట్ వాళ్ళే మనకు పార్కింగ్ పెట్టారండి. అక్కడ కార్ పార్క్ చేసుకుని చక్కగా వాకబుల్ డిస్టెన్స్, నియర్లీ ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది వాకబుల్.
ఇదండి
ఇది ఇంకో డిజైన్ మేడం. ఇప్పుడు సేమ్ ప్రైస్ మేడం, ఏ చీర అయినా రెండు వందల ఎనభై ఐదు రూపాయలే అండి.
సేమ్ ప్రైజా?
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం.
బ్లౌజ్. వాటిల్లో కలర్స్ కొంచెం పోచంపల్లి టైప్ లో వచ్చేసింది.
వాటిల్లో కలర్స్ అండి, పోచంపల్లి టైప్ మేడం. ఇది ఇంకో డిజైన్ అండి. ఇది క్రిస్మస్ కి ప్రజెంట్ గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగుంటుంది మేడం. అండ్ ఇది ఇప్పుడు ఇంకో డిజైన్ అండి.
మంచి మంచి కలర్ షేడ్స్ అండి.
ఇందులో కలర్ ఫేడ్ అయ్యే ఛాన్సెస్ అసలు ఏమీ ఉండవండి. చాలా బాగుంటుంది, మంచి గ్యారంటీ ఐటమ్ అండి ఇదంతా. ఇది మార్కెట్లో త్రీ ఫిఫ్టీ అబౌవ్ ఉంటుందండి. మనం క్రిస్మస్ కి స్పెషల్ ఆఫర్ గా ఈ ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కి. ఇందులో వచ్చేసిన కలర్స్ మేడం ఇవన్నీ.
కలర్స్ ఏ శారీ అయినా టూ ఎయిటీ ఫైవ్ రూపీస్.
ఏ చీర అయినా తీసుకోండి, కేవలం రెండు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి మేడం, ఇందులో ముగ్గు design, tree designs, bandhani print, Pochampally, ఇందులో రకరకాలు ఉన్నాయండి. మొత్తం మీకు చూపించానండి ఈ వీడియో ద్వారా. ఇంకా షాప్కి విజిట్ చేస్తే కొత్త ఐటమ్ కూడా ఇంకా షేర్ చేస్తామండి. ఇది మనం డోలా సిల్క్ శారీస్ అండి. మంచి లైట్ వెయిట్ లో మంచి రీజనబుల్ ప్రైస్ లో వచ్చినాయండి. ఇప్పుడు ఇందులో మనం ఒక ఫోర్ డిజైన్స్ దాకా షేర్ చేస్తున్నామండి. ఇది only resellers concept. And main గా మనం ఈ వీడియో చేస్తుంది క్రిస్మస్ కోసం అండి. క్రిస్మస్ కి పెట్టుబడి శారీస్ బాగా పెడతారు కాబట్టి వాళ్ళకి తక్కువ ప్రైస్ లో అందించాలని ఇటువంటి మంచి మంచి ఐటమ్ ని లో బడ్జెట్ లో తీసుకొస్తున్నామండి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
కలర్ కూడా బాగుంది, మంచి రెడ్ కలర్ మీద వచ్చేసింది, cow pattern.
Light weight madam.
ఇది బ్లౌజ్, పక్కనే మనకి పళ్ళు పార్ట్.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, పళ్ళు ఇచ్చేసారు. ఇది పళ్ళు పట్టు అండి,
ఓకే, ఇదంతా శారీ
శారీ మేడం.
బాగుందండి, కౌ ప్యాటర్న్, కొత్త ప్యాటర్న్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి కూడా కమెంట్ చేయండి. నియర్ బై ఉంటే షాప్ కి తప్పకుండా విజిట్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారండి.
ఇప్పుడు ఇందులో కలర్స్ అండి డిజైన్స్ చూపిస్తున్నాను మేడం. ఇందులో కూడా మనం నెంబర్ ఆఫ్ డిజైన్స్ తీసుకొచ్చాం.
ఈ శారీ ప్రైస్ అండి
ఈ శారీ ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీకి త్రీ శారీస్ ఇస్తున్నామండి.
ఎనిమిది వందల యాభైకి మూడు.
మూడు డోలా సిల్క్ శారీస్ ఇస్తున్నామండి.
సింగిల్ తీసుకోవచ్చా?
సింగిల్ తీసుకుంటే three hundred madam. Single sari కనుక ఇస్తే మూడు వందల రూపాయలు పడుతుంది.
ఓకే,
కొంచెం ఈ ఫెస్టివల్ సీజన్లో డెలివరీలు కొంచెం లేట్ అవుతున్నాయి అండి. పోస్టల్ ద్వారా డెలివరీలు కొంచెం మాకు బిజీగా ఉండి డెలివరీ లేట్ అవుతున్నాయి. పార్సిల్ లేటుగా వస్తుందని ఎవరు ఏమనుకోవద్దు, ముందుగానే ఇంటిమేట్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్,
ఫస్ట్ ప్రతి ఒక్కటి నేను ఓపెన్ చేసిన తర్వాత వాటిల్లో కలర్స్ వేస్తానండి ఉన్న డిజైన్స్కి.
పళ్ళు, ఇది వచ్చేసరికి overall sari.
overall Sari madam, ఇది పోచంపల్లి స్టైల్ వస్తుంది.
ఓకే,
ఇంత లో బడ్జెట్లో మార్కెట్లో ఎక్కడా లేదు మేడం డోలా సిల్క్ శారీ. ఇదంతా శారీ మేడం. అండ్ ఇప్పుడు ఇంకో డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నానండి.
మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చినాయండి. ఎవరికన్నా కావాలి అంటే ముందుగా ఆర్డర్ చేసుకోండి.
పిస్తా గ్రీన్
ఇదంతా లిమిటెడ్ స్టాక్ మేడం, ఆఫర్ కూడా లిమిటెడ్ గానే ఉంటుంది. ఇది ఒక డిజైన్ అండి.
బ్లౌజ్, పళ్ళు,
బ్లౌజ్, పళ్ళు,
శారీ.
ఇదంతా శారీ వస్తుందండి.
కలర్ బాగుందండి మనం ఓపెన్ చేసిన శారీ.
ఇదిగోండి, ఇదంతా పళ్ళు, ఇదంతా శారీ వస్తుందండి మనకి.
ఎయిట్ ఫిఫ్టీకి త్రీ sarees.
త్రీ sarees. ఇంకొక డిజైన్ ఉంది మేడం.
ఈ ప్రైస్ లో డిజైన్స్ అయితే చూపిస్తున్నారు. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా షేర్ చేద్దాం. ఇది వచ్చేసరికి పర్పుల్ షేడ్ లాగా వచ్చింది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్, పళ్ళు.
ఇది వచ్చి పళ్ళు పాటు మేడం. ఇప్పటిదాకా డోలా సిల్క్ని ఇంత లో బడ్జెట్లో ఎవ్వరూ తీసుకురాలేదండి. ఇదిగోండి మేడం, ఇదంతా శారీ. పోచంపల్లి బార్డర్ వచ్చి ముగ్గు డిజైన్ తో వస్తుంది మేడం. అండ్ కింద గ్యాప్ బార్డర్ తో వస్తుంది. ఆ గ్యాప్ బార్డర్ గ్యాప్ బార్డర్ మధ్యలో డిజైన్ కూడా వస్తుందండి. ఇంకొక డిజైన్ ఉందండి.
ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా ప్రిఫర్ చేస్తున్నారండి.
కస్టమైజేషన్ కి బాగా యూస్ చేస్తున్నారండి. ఇది ఇంకో డిజైన్ మేడం.
ఓకే, మంచి gold colour combination, light gold.
అవునండి,
పళ్ళునండి. ఇదంతా శారీ.
అవును మేడం. స్టార్టింగ్ అంతా పళ్ళు,
ఓకే,
ఇదంతా శారీ వస్తుందండి.
శారీ
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్.
టోటల్ గా నేను ఇప్పుడు ఫైవ్ డిజైన్స్ అనేది షేర్ చేశానండి. ఒక్కొక్క డిజైన్ లో కలర్స్ చూపిస్తున్నా మేడం. ఇప్పుడు లాస్ట్ గా ఓపెన్ చేసిన డిజైన్ లో ఇది బార్డర్ అండ్ శారీ.
ఓకే,
మొత్తం వివరంగా చెప్తానండి. బోర్డర్, శారీ, శారీ.
త్రీ తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీ, సింగిల్ అయితే త్రీ హండ్రెడ్.
అవునండి. ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్.
ఓకే,
ప్యారెట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్, స్కై బ్లూ కి డార్క్ బ్లూ మేడం. ఇదంతా ఒక డిజైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పోచంపల్లి డిజైన్ మేడం.
పోచంపల్లి
చాలా స్మూత్ వస్తుందండి, లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్ అంతా.
కలర్స్ కూడా కొత్త కలర్స్ అండి.
అవును మేడం, పేస్టల్ కలర్స్ ఎక్కువ వచ్చినాయండి ఈసారి. ఇదంతా ఒక చార్ట్ అండి.
ఓకే,
నెక్స్ట్ ఇది ఇంకో డిజైన్ మేడం. ప్రతి డిజైన్లో సిక్స్ టు ఎయిట్ కలర్స్ అయితే కన్ఫామ్గా వస్తాయండి మనకి. అదంతా ఒక design madam. And first open చేసిన కౌ డిజైన్ మేడం ఇది.
కౌ ప్యాటర్న్
ఇది ఇంకో డిజైన్ అండి, లాస్ట్లో ఓపెన్ చేసిన ముగ్గు డిజైన్ ఇది.
బాగుంది. వీటిలో కూడా మంచి కలర్స్ వచ్చాయండి.
అవును మేడం,
త్రీ తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీ, సింగిల్ అయితే త్రీ హండ్రెడ్.
ఎయిట్ ఫిఫ్టీ. అవునండి.
కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి.
సింగిల్ శారీ తీసుకుంటే మూడు వందల రూపాయలు పడుతుందండి. మూడు చీరలు కనుక తీసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం మేడం. ఇచ్చేది ఫ్యాన్సీ ఐటమ్ మేడం. ఈ ఐటెంలో linen, Chanderi, tussar and handloom item ఇవన్నీ మిక్స్ అయ్యి వస్తాయండి. ఆ ఐటమ్ని శాంపిల్గా ఒక పీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం. ఇది కూడా గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటుందండి. ఇదంతా మిక్స్లో వస్తాయి డిజైన్స్ చూడండి.
పళ్ళు,
ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఈ శారీ మొత్తానికి మనకు థ్రెడ్ వర్క్ వస్తుందండి.
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది అసలు?
టసర్ మేడం, టసర్ ఫ్యాన్సీ.
టసర్.
ఇదిగో చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం. దీని ప్రైస్ యాక్చువల్గా seven fifty eight hundred above ఉంటుందండి. మనం ఇందులో ఏ చీర అయినా తీసుకోండి, కేవలం ఐదు వందల అరవై ఐదు రూపాయలకి ఇస్తున్నాం madam. Only five sixty five.
Okay, వీటిలో కలర్స్
ఇప్పుడు కలర్స్ ఎయ్యి రావు మేడం. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్తో వస్తుంది, ఒక్కొక్క ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఆ ఫ్యాబ్రిక్ కూడా నేను చెప్తాను. ఇది టసర్ లెనిన్ మేడం. ఈ డిజైన్ చూడండి, ఇదిగో.
మంచి వైట్ మీద,
అవును మేడం, ప్యారెట్ గ్రీన్. ఇప్పుడు చూపించేదంతా ఇందులో వచ్చింది లెనిన్ మేడం. ఇప్పుడు మనం చూపిస్తుంది మనం ఇందులో ఒక్కొక్క శారీ సెవెన్ ఫిఫ్టీ రేంజ్కి మనం సేల్ చేసిన ఐటమే అండి. ఏ చీర అయినా తీసుకోండి, కేవలం ఐదు వందల అరవై ఐదే మేడం.
అంటే ఏదైనా మిక్స్ ఐటెంలో వచ్చిందా ఇది?
అవును మేడం, ఇదంతా mix item,
Okay,
pure dola madam. Thousand above ఉంటుంది
video వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
డోలా.
కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే షాప్కి రండి. మిక్స్ ఐటమ్ అనమాట.
ఇదిగోండి మేడం,
ఫైవ్ సిక్స్టీ ఫైవ్ అంతేనా?
వైట్లో ఇది designer madam, five sixty five madam.
Okay okay,
Kalamkari dola.
Kalamkari. Okay,
వీటిని మనం లెవెన్ ఫిఫ్టీ మన షాప్లో మనం సేల్ చేసిందే అండి.
ఇప్పుడు five sixty five.
Five sixty five pure organza.
Okay,
Forty five above designs ఉన్నాయి మేడం ఇందులో.
ఇది ఎయిట్ ట్వంటీ ఫైవ్ మనం షాప్లో సేల్ చేసిందండి, pure linen eight twenty five మనం సేల్ చేసింది.
Eight twenty five.
ఇది కూడా మనం కేవలం ఐదు వందల అరవై ఐదు రూపాయలు ఇస్తున్నామండి. ఇది ఓన్లీ క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ అండి.
ఓకే,
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి,
ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది కూడా same price,
same price eleven ఫిఫ్టీకి సేల్ చేసింది మేడం. అది కూడా light weight fancy. Next Pochampally design gap border fancy,
ఇది కూడా same
same price madam. ఇది డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది linen madam,
లెనిన్లో five sixty five rupees అండి.
five sixty five
మొత్తం కూడా మిక్స్ ఐటమ్ లాగా వచ్చిందనమాట.
pure organza, black లో ఎక్సలెంట్ పీస్ మేడం.
Pure organza.
ఇది సింగిల్ మేడం, ఏదన్నా సింగిల్ పీసే అండి.
అవును, సింగిలే కదా.
గిఫ్ట్ పర్పస్ కి ఇది ఎక్సలెంట్ ఉంటుందండి.
నెక్స్ట్ అండి
నెక్స్ట్ ఇప్పుడు చూపించేది టిష్యూ పట్టు శారీస్ అండి.
టిష్యూ పట్టు,
అవునండి, శాంపిల్ గా ఒక పీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం.
పళ్ళు పట్టు
ఇదంతా శారీ అండి.
sari. Okay,
మనకి ఇది మంచి లైట్ వెయిట్ లో వచ్చిందండి ఈ శారీ. మామూలుగా ఎప్పుడు వెయిట్ వస్తుంది, ఇది లైట్ వెయిట్ తో తీసుకొచ్చాము ఈ ఐటమ్ ని. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇందులో సిక్స్ టు సెవెన్ డిజైన్స్ వచ్చినాయండి. ఏ చీర అయినా తీసుకోండి, కేవలం ఏడు వందల రూపాయలే madam, seven hundred only.
seven hundred only.
ఇప్పుడు జస్ట్ శాంపిల్ గా బాక్స్ లోనే చూపించేస్తున్నాను మేడం మీకు item.
Okay
ఇదిగోండి మేడం,
ఓకే, టిష్యూ పట్టు శారీస్ అండి. Single sari seven hundred rupees offer అనమాట. సో చెక్ చేసుకోండి, కలర్ బాగుందండి, మంచి గ్రీన్ కి రెడ్ బార్డర్.
ఇదిగోండి మేడం, రెడ్ బార్డర్. ఇప్పుడు ఇది మనం ఓపెన్ చేసిన కలరే మేడం, డిజైన్ వేరు.
అవును,
అండ్ ఇది ఇంకో ఐటమ్, గ్రీన్ కి బ్లూ బార్డర్ వస్తుంది. ఇదిగోండి మేడం, బ్లూకి గ్రీన్ బార్డర్,
బ్లూకి గ్రీన్. ఓకే
గ్రీన్ కి orange border, green sari orange border madam, orange and red.
okay, seven hundred. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్.
అవును మేడం,
అండ్ నియర్ బై ఉంటే మాత్రం షాప్ కి విజిట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇదిగోండి మేడం, ఇది ఇంకో కలర్.
ఫెస్టివ్ కలెక్షన్ ఇదంతా కూడా మంచి కలెక్షన్ వచ్చింది.
Only gift purpose item madam. ఇదంతా చక్కగా చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ లో వచ్చింది ఐటమ్ కూడా. అండ్ ఇది ఇంకొక స్పెషల్ డిజైన్ మేడం, దీన్ని మాత్రం ఓపెన్ చేసి శారీ చూపిస్తాను.
టిష్యూ పట్టే.
టిష్యూ పట్టే,
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి, ఇదంతా శారీ.
పళ్ళు
అండ్ ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది మాత్రం ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఈ సెట్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు మేడం, యాభై రూపాయలు.
ఏడు వందల యాభై,
ఇప్పుడు అందులో కలర్ చార్ట్ మేడం, సిల్వర్ వస్తుంది ఇదంతా. ఇది వచ్చేసి పర్పుల్ కలర్, అందులోనే పింక్, బ్లూ అండ్ గ్రీన్. ఇందులో వచ్చేసిన ఈ ఫోర్ కలర్స్ మేడం. ఇవి ఇది సెవెన్ ఫిఫ్టీ మేడం ఈ చార్ట్ అయితే.
సెవెన్ ఫిఫ్టీ.
చూపించేది కుప్పడంలో ఉప్పాడ పట్టు చీరలు మేడం. చాలా అంటే చాలా లైట్ వెయిట్ తో మంచి డిజైనర్ కలర్స్ తీసుకొచ్చామండి. చూడండి,
అసలు ఎక్సలెంట్ అండి, కలర్ చాలా బాగుంది,
ఇదిగోండి మేడం,
అసలు భలే ఉంది కలర్,
మామూలుగా ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి.
మంచి లుక్ ఉందండి కలర్ అయితే.
మనకి ఇదంతా పళ్ళు పార్ట్ మేడం, అదంతా శారీ.
ఓకే, అసలు చాలా బాగుందండి కలర్.
ఇదంతా వచ్చి బుట్టీస్ మేడం. ఇది బ్లౌజ్ కి వస్తుంది.
ఓకే
ఇదంతా స్పెషల్ ఎడిషన్ మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్క రేర్ కలర్స్ తీసుకొచ్చాము. నియర్లీ ఒక forty to forty five colours వస్తాయండి ఇప్పుడు ఇందులో. ప్రతి ఒక్క కలర్ ని మనకి ఈ వీడియోలో షేర్ చేస్తున్నామండి.
ఓకే,
బోర్డర్స్ కూడా మీడియం బోర్డర్, బిగ్ బోర్డర్స్ తో వస్తుందండి ఈ ఐటమ్.
ఎంత పడుతుందండి?
ఈ ఐటమ్ ఏదైనా వచ్చి పద్దెనిమిది వందల యాభై రూపాయలు మేడం. ఏ చీర అయినా తీసుకోండి, పద్దెనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది.
ఎయిటీన్ హండ్రెడ్ fifty. ఓకే, ఇప్పుడు చూసిన శారీలో కలర్స్ ఇవన్నీ.
అవును మేడం,
ఓకే, మంచి ట్రెడిషనల్ లుక్ ఉంది, అసలు కొత్త కలెక్షన్ ఎక్సలెంట్ ఉందండి కలెక్షన్, మంచి మంచి కలర్స్. ఎయిటీన్ ఫిఫ్టీ కదా,
అవును మేడం, పద్దెనిమిది వందల యాభై రూపాయలు మేడం. ఇప్పటిదాకా ఇటువంటి కలర్ కాంబినేషన్స్ కానీ ఏది మీరు బయట ఎక్కడ చూసుంటారండి ఈ కాంబినేషన్స్ అయితే. చాలా రేర్ కలెక్షన్ తీసుకొచ్చామండి ఈ శారీ ఫెస్టివల్ సీజన్ కి. ఇందులో కొన్ని శారీస్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం మీకు.
ఇది కూడా బాగుందండి. స్మాల్ బార్డర్స్, బిగ్ బార్డర్స్, కొత్త కలెక్షన్ నిజంగా ఎక్సలెంట్ అండి.
కొన్ని కాపర్ బార్డర్స్ కూడా వస్తున్నాయండి.
అవును,
ఇదిగోండి మేడం, ఇది ఒక pastel colour,
okay,
light lavender, baby pink.
అవును. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉందండి, లిమిటెడ్ స్టాక్ ఉంది, సో చూసుకుని ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఇదిగోండి మేడం, అంటే చాలా స్మూత్ వస్తుందండి.
ఇంకా వీటిలో కలర్స్ అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ అండి.
ఇదంతా ప్యూర్ కాన్సెప్ట్ మేడం.
ఓకే,
ఇందులో నాకు తెలిసి రెగ్యులర్ కలర్స్ ఒక ఎయిట్ టు నైన్ ఉండుంటాయి, ఇంకా మిగతాదంతా పేస్టలే మేడం.
ఇది కూడా బాగుంది.
ఇది చూడండి,
అసలు కలర్స్ నిజంగా మంచి కలెక్షన్ తెచ్చారు. ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ అనమాట. ఫెస్టివ్ కి ఫెస్టివల్ కి పర్ఫెక్ట్ అనమాట చాయిస్ అయితే.
న్యూ ఇయర్కి, క్రిస్మస్కి.
కొన్ని కొన్ని రిపీటెడ్ కలర్స్ వచ్చినా డిజైన్స్ మాత్రం మారుతాయండి.
ఓకే
ఇదిగోండి, ఇది big border madam.
okay, big borders. ఇప్పుడు ఇవి కూడా కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారు, లెహంగా చేపించుకుంటున్నారు అనమాట.
ఇది మనం కావాలని తీసుకొచ్చామండి ఈ ఐటమ్ ని. ఏంటంటే కొంతమంది బిగ్ బార్డర్ అడుగుతున్నారు, కొంతమంది చిన్న బార్డర్ అడుగుతున్నారు, ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ అలా అడుగుతున్నారు. ఇప్పుడు మనం తీసుకొచ్చిన ఐటమ్ లో ప్రతి ఒక్కటి ఉందండి. స్మాల్ బార్డర్ ఉంది, బిగ్ బార్డర్ ఉంది. ఇది చూడండి మేడం,
ఓకే, బాగుందండి, మంచి రత్నావళి షేడ్కి గోల్డ్.
రత్నావళి కలర్. అండ్ ఇందులో నేను ఒక టూ టు త్రీ శారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి మళ్ళీ.
ఓకే, ఇదైతే అసలు కొత్త షేడ్ అండి, బాగుంది. డిజైన్స్ కూడా డిఫరెంట్ అండి మొత్తం.
అవును మేడం, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్. ఇదిగోండి మేడం, ఇదంతా కలర్ చార్ట్ అండి. దగ్గర దగ్గర నలభై ఐదు నుంచి యాభై రంగులు వచ్చినాయండి ఈ శారీ.
ఓకే
ప్రతిదీ ప్యూర్ ఉప్పాడ కాన్సెప్ట్ తోనే తీసుకొచ్చామండి. కుప్పడం డిజైన్స్ లో, కుప్పడం ఫోల్డింగ్ లో స్పెషల్ కలర్స్ మేము ఓపెన్ చేసి చూపిస్తున్నామండి కస్టమర్స్ కి.
ఓకే ఓకే, బాగుందండి,
చూడండి, light grey madam, maroon combination తో వచ్చింది. ఇది ఒక కలర్.
మంచి మంచి కలర్స్ అండి అసలు. డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చాయన్నమాట. డార్క్ షేడ్స్, పేస్టల్, క్లాస్గా ఉన్నాయి షేడ్స్ అయితే, క్లాస్ షేడ్స్ కూడా ఉన్నాయి. సో చూసుకొని తీసుకోవచ్చు. కొంచెం కొత్త కలర్స్ కూడా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. ఇది కూడా ఎక్సలెంట్ అండి. మనకి ప్యారెట్ గ్రీన్ కి మెజంతానా,
అవును మేడం,
రాణి పింక్ అలాగుంది.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి pallu part and sari and blouse part ఇదండి.
ఓకే okay, బాగుంది బ్లౌజ్.
వీటిల్లో మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఏ చీర తీసుకున్నా మనం వడ్రానం బెల్ట్ గిఫ్ట్గా ఇస్తున్నామండి ఈ శారీస్కి.
ఓకే
ఫ్యాన్సీ ఐటమ్ మేడం. ఇది లాస్ట్ వీడియోలో మనం షేర్ చేసాం, కానీ కస్టమర్స్ డిమాండ్ వల్ల ఇది మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగిందండి.
ఓకే
కస్టమర్ డిమాండ్స్తో మళ్ళీ రీస్టాక్ చేసామండి. లాస్ట్ టైం అందరికీ అందించలేకపోయాం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ.
ఓకే,
ఇది శారీ మేడం. అండ్ స్పెషల్గా దీనికి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఒక్క వర్క్ బ్లౌజే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉంటుందండి.
ఇదిగోండి, ఇది మొత్తం శారీ మొత్తానికి వచ్చే వర్క్ బ్లౌజ్ మేడం.
ఓకే,
మంచి హెవీగా వస్తుంది వర్క్.
చాలా బాగుందండి. ఎంత పడుతుందండి?
ఎయిట్ ట్వంటీ ఫైవ్ మేడం, కేవలం ఎనిమిది వందల పాతిక రూపాయలే అండి.
Eight twenty five.
ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి.
ఓకే, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. Eight twenty five.
single sari కూడా కొరియర్ చేస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మన దగ్గర లేదండి. డెలివరీ కొంచెం లేట్ అవుతుంది. మామూలుగా త్రీ టు ఫోర్ డేస్లోనే డెలివరీ చేసేవాళ్ళం. ఇంకొక టూ వర్కింగ్ డేస్ ఎక్స్ట్రా పడుతుందండి ఇప్పుడు. ఇది ఓవరాల్ చార్ట్ మేడం.
ఓకే.